చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా నిన్న నుండి అసలు వాటర్ పట్టట్లే నేను. గార్డెన్ ఇట్లా ఉంది చూడండి. వర్షాలు పడితే ఏంటంటే గ్రీనరీ మంచి అనిపిస్తుంది అండి ఇక్కడ కూర్చోనీకి. ఈవినింగ్ వచ్చినాం అనుకోండి, నాకు వెళ్ళాలని అనిపించదు అసలు, అంత బాగుంటుంది. మీకు టెర్రస్ పైన ఏమన్నా ప్లేస్ ఉండి వీలైన వాళ్ళు ఇలా పెట్టేసుకోండి, ఎంత బాగుంటుందంటే. కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసుకోండి, పెద్ద కష్టమేం కాదు. మనం అనుకుంటే కనుక కష్టమేం కాదు. ఇక్కడ ఒకటి తెంపేసినండి, మెత్తగా అయిపోయింది ఇది. ఇది కొంచెము గట్టిగా ఉంది. మొన్న ఒక రోజు అంతే, ఇంకా ఉండాలి కొంచెము అని అనుకున్నా, తెల్లారి కింద పడిపోయింది అది. ఇది రోజు చూడాల్సిందే, వీటికి అయినాయి అని అనుకున్నప్పుడు రోజు చూడాల్సిందే, కింద పడిపోతున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ లోపల ఒకటి ఉన్నది. ఇంకా చిన్న చిన్నవి అవుతున్నాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, థర్మామీటరు ఏ దేశస్థుడు కనిపెట్టిండు అని. ఆ క్వశ్చన్కి ఆన్సరు ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. థర్మామీటరు ఏ దేశస్థుడు కనిపెట్టిండు అంటే ఇటలీ దేశస్థుడు కనిపెట్టిండంట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు మరొక క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మతం ఏది అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్ చేస్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ చూడండి, చిక్కుడుకాయలు స్టార్ట్ అయినాయి. సమ్మర్లో వచ్చింది ఏంటంటే ఆ వేడికి అంత రాలిపోయినది. ఇది కాయలు స్టార్ట్ అయినాయి చూడండి. కొన్ని బెండకాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద అయిపోయింది బెండకాయ, ఎంత మంచి వచ్చింది.
ఇది కొంచెం గట్టిగా ఉన్నది, విత్తనాలకు వదిలేద్దాం. మందార పూలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. మళ్ళీ నేను ఇక్కడ విత్తనాలు పెట్టినా కదా, దోస విత్తనాలు పెట్టిన, బీరై అన్నీ వచ్చినాయి. ఇక్కడ ఇంకో ప్లేసు, ఇది కాకర విత్తనము మొలకలు ఇవి. ఇవి బీరయు ఇంకో రెండు ఆకులు వస్తే కానీ ఈ బీర చెట్ల సోర చెట్ల తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వచ్చినాయి మంచిగా. కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి అంతకుముందు పెట్టినవి అయితే నేను కొంచెం జూన్లో పెట్టిన, జూన్లో పెట్టినవి అసలు రానే రాలేదు, విత్తనాలు మొత్తం మళ్ళకే వెళ్ళిపోయినాయి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి. పిట్టలు పోయినట్టున్నాయండి, గూడు కిందికి పడిపోయిందంటే పిట్టలు లేవు అలా. ఇది కొమ్మలన్నీ రాకి ఇట్లా అయినట్టుంది వంకాయ, కింద పడిపోయింది. ఇది వేరే కలరు వంకాయ. ఇంకా ఇంకో ప్లేస్లో కూడా విత్తనాలు పెట్టిన వచ్చినాయి చూద్దాం. ఇక్కడ పాలకూర చూడండి మంచిగా వచ్చింది. ఇంకా ఇక్కడ విత్తనాలు, ఇవి సోరే విత్తనాలు మొలకలు వచ్చినాయి. ఇటు సైడ్ ఏంది పొట్ల విత్తనాలు పెట్టినా ఇంకా రాలేదు, అవి లేట్గా వస్తాయేమో అనిపిస్తుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కాకర విత్తనాలు మొలిచినాయి, మొలకలు. కిచెన్ వేస్ట్లా ఉండే కాకరకాయలు ముదిరినవి వచ్చినాయి, కొంచెము లావు ఉన్నాయి అవి. అవి విత్తనాలు తీసి అందులో వేసేసిన. ఇక్కడ మిర్చి స్టార్ట్ అయినాయి. ఇక్కడ పసుపు చూడండి ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇది మొత్తం ఇటు సైడ్ అంతా పసుపు పెట్టేసిన. అది అన్ని మొక్కలతో ఇది కలిపి పెడితే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి దీనికి వాటరు మొత్తం అయిపోయిన తర్వాత వాటరు అవసరం ఉండదు. అట్లా పట్టేసరికి కూడా ఇంకో ఈ మొక్కలు డిస్టర్బ్ అవుతున్నాయి, దాని పక్కకున్న మొక్కలు కూడా డిస్టర్బ్ అవుతున్నాయి. అందుకని ఈసారి ఇట్లా మొత్తము ఇట్లా పెట్టేసిన. పపాయ చూడండి, మొన్న ఒకటి తెంపినాము, మొత్తము ఎల్లోయిష్ అయింది చెట్టు పైననే. ఇప్పుడు ఇది కూడా తెంపాల్సి తెంపాలి, ఇక మంచిగానే ఉంది, కలర్ బాగానే వచ్చింది. ఈ వంకాయ మొక్కలు చూడండి, ఇది టైర్లో పెట్టినా కదా, ఇంతకుముందు చూపించిన కదా మీకు. కిచెన్ వేస్ట్ అది ఇది వేసి దీంట్లో లేయర్ లేయర్గా పెట్టేసి పెట్టిన కదా, ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి. ఇది ఇట్లా దీనిపైన ఎడ్స్ చుంచేస్తే ఎన్ని కొమ్మలు వచ్చినాయి చూడండి. ఈ చెట్టుకు చుంచలేదు, ఇంకా నేను తుంచలేదు. ఇలా తీసే ఇట్లా తీసేయాలి. ఇది తీసేసినాం అనుకోండి, ఇక్కడ కొమ్మలు స్టార్ట్ అవుతాయి. ఈ చెట్టుకు కొమ్మలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇక్కడ మల్బరీస్ చూడండి, ఆకులు తుంచిన తర్వాత మంచిగా వస్తున్నాయి, కాయలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ గ్రేపు పూత చూడండి, ఇక్కడ మళ్ళా ఫైవ్ డేస్కి మళ్ళీ ఇంత ఇంత వచ్చింది. నేను చూపించినప్పుడు ఇక్కడ ఒక కాడ ఉండే కదా, ఈ కొమ్మ మొత్తం వచ్చింది పూత, పూత స్టార్ట్ అయింది.
ఇది ఇంకో ప్లేస్లో ఇక్కడ కూడా కాయలు స్టార్ట్ అయినాయి, చిక్కుడుకాయ. ఇది కోత వచ్చింది, ఇది ముదిరిపోయింది, తెంపి పడేసింది. ఇవన్నీ కాయలు మళ్ళీ స్టార్ట్ అయినాయి బాగానే. చిన్న చిన్న పిందెలు ఎన్ని వచ్చినాయి చూడండి. మళ్ళీ ఇటు తెంపుతూనే ఉన్నా అటు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి మళ్ళీ దానిమ్మ కాయలు అయితే. ఇది చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయి కాయలు, తెంపేటి కూడా ఉన్నాయి. ఇక్కడ గుత్తి చూడండి, ఒక్క కొమ్మకే మూడు వచ్చినాయి ఒకే దగ్గర. ఇది అయిపోయినట్టున్నది, తెంపాల్సింది ఇది. ఇక్కడ కూడా తెంపేసుకుందాం. ఇది కూడా అయిపోయినట్టుంది, ఊరికే వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇది పెద్దగా ఉంది, కొమ్మతో వచ్చింది. ఇంకా చూడండి పైనకున్నాయి తెంపాల్సినవి, అవి అయిపోయినాయి కానీ అందడం కష్టం. ఇక్కడ చూడండి జామకాయలు. ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్నవి. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి, శంకు పువ్వులు, దానిమ్మకాయలు ఇన్ని వచ్చినాయి. ఇది పపాయ, ఇది గోంగూర తెంపేసుకున్నా కొంచెము. నేను అంతకుముందు మా ఇంటికి గెస్ట్లు వచ్చిండే, అది చెట్టు మీదనే ఎల్లో కలర్ అయిపోయింది, ఇంకా వాళ్ళు తీసేసుకున్నారు అది. ఈరోజు హార్వెస్ట్.